పెద్దలకి, అలాగే గర్భవతులకు, నా అక్క చెల్లెళ్ళకు, అలాగే అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ రోజు జరుగుతున్న పౌష్టికాహార పౌష్టికాహార మహోత్సవం సందర్భంగా విచ్చేసిన గర్భవతి గర్భవతులందరికీ కూడా ప్రత్యేకించిన నమస్కారాలు. పౌష్టికాహార మహోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం రక్తహీనత లేకుండా చూడటం, తల్లి బిడ్డ సేఫ్గా ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా అందించే బాల సంజీవిని కిట్ ద్వారా గర్భవతులు, బాలింతలకు రక్తహీనత లేకుండా మంచి బిడ్డలను సమాజానికి అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతూ ఉంటారు. ముఖ్యంగా గర్భవతి గర్భవతులు ఏ ఫోటో అయితే ఎక్కువ చూస్తారో, అలాగే ఎక్కువ ఎవరిని ఊహించుకుంటారో వాళ్ళు పోలికలే వస్తూ ఉంటాయని జనరల్ గా చెప్తా ఉంటారు. మరి అలాంటిది ఒక కంటి చూపుతో, ఒక మెదడుతో ఆలోచించే వ్యక్తి రూపురేఖలు రూపుదిద్దుకుంటారు చిన్నపిల్లలే. మరి అలాంటిది మీరు తినే తిండి మీద ఎంత ప్రభావం ఉంటుంది అనేది కూడా ఆలోచించాలి. జనరల్ గా అందరికీ కూడా వాంతులు అవడం సహజం. ముఖ్యంగా నేనైతే నాకు కవల పిల్లలు, ఆ టైంలో ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పెడతా ఉన్నప్పుడు వామిటింగ్ అవుతుందని తినటం మానేసేది. అవి నేను తినేవాడిని, నేను నాలుగు కేజీలు పెరిగాను. ఇలాగా మనం రక్తహీనత అనేది మన బిడ్డ, ఇప్పుడు మీరు తినే తిండి బిడ్డ యొక్క మేధస్సు మీద ఆధారపడుతుంది, అలాగే వాళ్ళ ఆరోగ్యం మీద పూర్తిగా ఆధారపడుతుంది. ఇప్పుడు మీరు తినే తిండి బట్టే వాళ్ళ భవిష్యత్తు ఆధారపడి ఉంది. మీకు ఖచ్చితంగా చెప్పాలి, ఒక తల్లి, ఒక తండ్రి, ఒక బిడ్డ తేడాగా పుడితే ఎంత కర్మ అంటే నేను స్వయంగా చూశాను. మొన్న చిన్న రివ్యూ పెడితే చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. సుమారు తలసేమియా పిల్లలకి పదహారు లక్షలు అవుతుంది. ఒక షుగర్ పేషెంట్ షుగర్ పేషెంట్కి ఒక ఇంజక్షన్ చేయాలంటే, ఇన్సులేషన్ చేయాలంటే సుమారు నెలకి ఏడు వేలు అవుతుంది.
అది వాళ్ళు ఖర్చు పెట్టలేక బిడ్డలను కాపాడుకుంటామా లేదా అని వాళ్ళు పడే మనోవేదన అసలు మాటల్లో చెప్పలేం. అది చెప్పినప్పుడు మొన్న వచ్చినప్పుడు సుమారు నూట పది మంది తల్లిదండ్రులు రామచంద్రపురం నియోజకవర్గం నుంచి వచ్చారు. చాలా మంది పిల్లలు అనారోగ్యం పాలై, మీరు ముఖ్యంగా రెండు సంవత్సరాల పాటు మీరు ఇప్పుడు తిని తిండి బట్టి ఆధారపడి ఉంటది. రెండు సంవత్సరాల పాటు మీరు, లేకపోతే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పిల్లలు నిరంతరం హాస్పిటల్కి తీసుకెళ్తానే ఉండాలి. మీరు ఖచ్చితంగా వామిటింగ్ అయినా సరే, లేకపోతే ఎకారంగా ఉన్నా సరే, అది మీకు నచ్చిన రూపంలో మీరు ఏం తినగలిగితే అదే, తినకపోతే పూర్తిగా మీరు బెల్లం వాడవలసిన పరిస్థితి. తినకపోతే వాళ్ళు రెండు కేజీల కన్నా తక్కువ పుట్టినా, రెండు కేజీలతో పుట్టిన తర్వాత కూడా మీరు ఆరోగ్యంగా ఉన్నారని వదిలేయటం కాదు. మీకు ఇచ్చే ప్రతి విషయంలో కూడా మీకు ఎన్ని క్వాలిటీ ఉన్నాయి, మీకు ఈ కిట్ ఏవైతే ఉందో బా బాల సంజీవిని కాదనుకుంటా, ఈ కిట్నే ఏమంటారండి, బాల సంజీవిని, బాల సంజీవిని కిట్ ఏదైతే ఉందో అది పూర్తిగా వినియోగించుకోండి. అలాగే కోడిగుడ్డు ఖచ్చితంగా సొన తీసేసి తినటం వల్ల ఉపయోగం ఉండదు. డాక్టర్లు ఏం చెప్తారు, లేకపోతే ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క రకంగా చెప్తారు, కానీ ఖచ్చితంగా సొనతో పాటే మీరు ఎకారంగా ఉన్నా ఇంకోటి ఉన్నా సరే సొనతో పాటే తినండి. అలాగే వాకింగ్ అనేది మాత్రం అవసరం. ఖచ్చితంగా వాకింగ్ అనేది ఎంత ఇబ్బంది ఉన్నా సరే ఇంట్లో వాకింగ్ అనేది అవసరం. మరొకసారి
జాగ్రత్త పడిపోతారు బాబు. చాలా
క్వాలిటీ చాలా బాగుంటుంది కానీ ఊరాగే పైన.
బాక్సులు పెట్టేస్తాం వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు బాక్సులు పెట్టారా?
దూరం నుంచి వచ్చారండి సత్యబాబు గారు.
వాళ్ళకే.
వాళ్ళు పెడదాం, మీరు వాళ్ళు పెడితే కానీ.
అండేస్తారు.